హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా తోటకాడికి అయితే వచ్చినాను. ఇంకా రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా తోట మొత్తం అయితే ఇడిచిపెట్టేసినాము. ఇంకా రెండు కటింగ్లు కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఐదు కటింగ్లు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా తినే వాళ్ళు తింటుంటారు కాబట్టి ఊర్లో వాళ్ళు అయితే తెంపుకొని పోయినారు. ఇంకా మిగతావన్నీ మొత్తం అయితే కుళ్ళిపోయినాయి చూడండి. ఈ తీగ అయితే తెంపాలన్నమాట. ఇంకా కూలోళ్ళు అయితే పిలిచలేదు. ఇంకా వారం రోజుల తర్వాత తీగ అయితే తెంపేసి ఇంకా వేరే వాళ్ళ గూడుకైతే అడిగినారనమాట. బాగా కాత అయితే బాగా మంచిగానే వచ్చింది కానీ రేట్లు అయితే లేవు. ప్రతి ఒక్క పంట కూడా ఇట్లనే ఉంటుందన్నమాట. రైతుల కష్టాలు అయితే ఇట్లనే ఉంటాయి. ఇంకా పంట వచ్చినప్పుడు రేట్లు ఉండవు, రేట్లు వచ్చినప్పుడు పంట ఉండదు అనమాట. ఇంకా మొక్కజొన్న అయితే 3000, 3500 ఇట్లా వచ్చినప్పుడు అయితే ఇంకా పంటలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. కాత కూడా తక్కువగానే కాసి ఉంటుంది. ఇది కూడా అంతే. కర్బూజా అయితే గిన 25, 26 రూపాయలు ఉన్నప్పుడైతే మనది కర్బూజా ఇంకా చిన్నదనమాట, పూత వచ్చింది. ఇంకా అప్పుడైతే ఎవరు తోటలు లేవు కాబట్టి 26 రూపాయలు అట్లయితే ఉంది. ఇంకా తోటలు అన్నీ వచ్చేసిన తర్వాత 8 రూపాయలు, 7 రూపాయలు కేజీలు ఇట్లయితే వచ్చేసింది అనమాట. మన తోట అయితే కోసింది చాలా తక్కువ అనమాట. ఇంకా వేరే వాళ్ళని కూడా కనుక్కున్నాము. వేరే వాళ్ళు కూడా ఇట్లనే చెప్తున్నారనమాట. పంట వచ్చినప్పుడు రేట్లు ఉండవు, రేట్లు వచ్చినప్పుడు అయితే పంట ఉండదు. ఇట్లయితే అయిపోతుంది. రైతుల పరిస్థితి అయితే ఇట్లుంటుంది. ఇంకా తీగ అయితే తెంపేసి మొత్తం వేరే వాళ్ళు అయితే గూడుకైతే వేసుకోబోతామన్నారు. ఇంకా వాళ్ళు కూడా కూలోళ్ళని పిలుచుకొచ్చుకొని వాళ్ళే అయితే తెంపేసుకుంటారనమాట. ఇంకా కాయలు అయితే చాలా వరకు అయితే కుళ్ళిపోయినాయి. ఇంకా బాండే బాండేవి అయితే తెంపుకొని అయితే పోయినారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. నేనైతే మా తోటలో ఏమేం పనులు చేస్తుంటామో నేనైతే డైలీ అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you.